హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అందరూ కూడా కబడ్డీ ఆడుతూ ఉంటారు. ఇక ఆర్య తరఫు నుంచి అభయ్ అలాగే రవి అందరూ కూడా చాలా బాగా ఆడుతూ ఉంటారు. జెండే అందరూ చాలా బాగా ఆడుతూ ఉంటే నీలకంఠం రాకేష్ వాళ్ళని ఓడిస్తూ ఉంటారు. ఇక అప్పుడే నీలకంఠం రాకేష్ చాలా టెన్షన్గా ఉంటారు. మాయ సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఆర్య వాళ్ళు మంచిగా ఆడుతున్నారని చెప్పి అను అక్కి అను కూడా చాలా హ్యాపీగా ఉంటారు. అలాగే ఆర్య వాళ్ళంతా టీం ఒకటిగా ఉంటారు కదా. అప్పుడు రవి ఒకసారి ఇంకా అక్కడ కబడ్డీ ఆడుతూ రాకేష్ వాళ్ళ వైపు వెళ్ళి కొంతమందిని ఓడించేసి వస్తూ ఉంటాడు. ఆ తర్వాత చిన్నోడు పెద్దోడు దెబ్బలు తగులుతూ ఉంటాయి, అయినా సరే చాలా బాగా ఆడుతూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా అభయ్ వెళ్ళి కూడా చాలా బాగా ఆడతాడు. ఇంకా అలా వాళ్ళందరూ ఆడిన తర్వాత ఇటు పక్క నుంచి రాకేష్ మనుషులు వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. నీలకంఠం కూడా వచ్చేస్తాడు. నీలకంఠం పిఏ ఫస్ట్గా వచ్చి నన్ను వదిలిపెట్టండి, నన్ను కొట్టొద్దు ప్లీజ్ అని చెప్పి బతిమలాడుకుని తను ఓడిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు నీలకంఠం. ఆ తర్వాత నెక్స్ట్ నీలకంఠం బయలుదేరుతాడు. నీలకంఠం వస్తూ ఉంటే తన పిఏ ఇలా చెప్తూ ఉంటాడు, అయ్యా జర జాగ్రత్త అయ్యా, అసలే మామూలుగా పడవు దెబ్బలు పడ్డాయంటే మూల నుంచి లేవవు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే రే ఏమనుకుంటున్నావురా నా గురించి, తప్పుగా అనుకోకరే, నా ఆట చూస్తే పరిశాన్ అయిపోతావు నువ్వు చూడు అని అంటూ నీలకంఠం ఇంకా కబడ్డీ కబడ్డీ అని అనుకుంటూ ఇలా వచ్చేస్తాడు. నీలకంఠం వచ్చి అలా ఆడుతూ ఉంటే ఆర్య వాళ్ళు నీలకంఠంని పట్టుకోవటానికి ట్రై చేస్తూ ఉంటారు. నీలకంఠం దొరకకుండా కాసేపు బాగానే ఆడుతాడు. ఆ తర్వాత ఆర్య వాళ్ళు పట్టుకుంటారు. ఒక్కొక్కరుగా అందరూ చుట్టుముట్టేస్తారు. జెండే వెనక నుంచి చేతులు పట్టుకొని విరిచేస్తూ ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా ఏమన్నావురా నన్ను ఎంత మాట అన్నావురా నువ్వు, ముసలోడివి అయిపోయావు చేత కాదు, మూలను కూర్చో అంటావా, ఈ ముసలోడి దెబ్బేంటో చూపిస్తానురా నీకు అని అంటూ జెండే చేతులు విరిచేస్తూ ఉంటాడు నీలకంఠంవి. అలాగే ఇటు పక్క నుంచి ఆర్య, అటు పక్క నుంచి అభయ్, చిన్నోడు పెద్దోడు అందరూ బాగా కొడుతూ చేతులు కాళ్ళు ఇలా విరిచేస్తూ ఇంకా టార్చర్ పెడతారు నీలకంఠంని కాసేపు. ఇంకా జెండే అయితే బాగా గట్టిగానే పగ తీర్చుకుంటాడు. ఇక జెండే ఇలా అంటాడు, నన్ను ముసలోడు అంటావా అని చెప్పి ఇంకా చేతులు అక్కడ ఇక్కడ బాగా కొట్టేస్తాడు. ఇంకా అప్పుడే నీలకంఠంని గట్టిగా తోసేసరికి కింద పడిపోతాడు. ఇంకా ఉన్నావా పోయావా అని చెప్పేసి తన పిఏ పరిగెత్తుకొచ్చేసి నీలకంఠంని చూస్తూ ఇంకా లేపుతూ ఉంటాడు. ఉన్నావా అయ్యా అయ్యా అని చెప్పి లేపుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే ఉన్నాను రా, నన్ను తీసుకెళ్ళరా, ఇక్కడ నుంచి చంపేస్తారు వాళ్ళు అని భయపడుతూ ఉంటాడు నీలకంఠం. ఆ తర్వాత అక్కడి నుంచి ఇంకా తన పిఏ తీసుకెళ్ళి పోతాడు. ఆ తర్వాత ఇక్కడేమో అను వాళ్ళందరూ చాలా బాగా ఆర్య వాళ్ళ టీం ఆడుతున్నారని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు అక్కి అను వీళ్ళంతా కూడా. ఆ తర్వాత ఇటు ఇక్కడేమో రాకేష్కి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఒక్కొక్కరుగా అందరూ ఓడిపోతారు. తర్వాత రాకేష్ ఒక్కడే ఉంటాడు. రాకేష్ ఒక్కడే ఉన్నప్పుడే ఇంకా వెంటనే వీళ్ళ దాంట్లోకి వీళ్ళు రావటం, వీళ్ళ దాంట్లోకి రాకేష్ రావటం జరుగుతూ ఉంటుంది. అలా రాకేష్ మాత్రం ఇలా వచ్చేస్తాడు ముందుకి.
రాకేష్ వచ్చేసి అందరినీ కొడుతూ ఉంటాడు. ఇక కొట్టడానికి ట్రై చేస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు మనిషిలో, ఇంకా వీళ్ళందరినీ నేను ఏం చేస్తానో చూడు, వీళ్ళందరినీ ఒక్కొక్కరిగా చంపేస్తాను అని రాకేష్ అనుకుంటూ ఉంటాడు. బాగా చచ్చే అంటే చావ దెబ్బ కొడతాను అని అనుకుంటూ ఉంటాడు. నేనేమైపోయినా పర్వాలేదు, ఒక్కొక్కడు లేవకూడదు అని రాకేష్ ముందుకు వచ్చేసి కబడ్డీ కబడ్డీ అని వస్తూ ఉంటాడు. అలా ఒక్కొక్కరిని తన్నటానికి ట్రై చేస్తూ ఉంటాడు, కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు రాకేష్. అలా రాకేష్ వచ్చి మధ్యలో ఆడుతూ ఉండగానే ఒక్కసారిగా అభయ్ వాళ్ళెవరినో గట్టిగా తన్నేస్తాడు రాకేష్. తన్నేసి ఇంకా ఒక్కొక్కరిగా అందరినీ ఓడించేస్తూ ఉంటాడు రాకేష్. సడన్గా వెనుక నుంచి ఆర్య జై బజరంగ్ బలి అనేసి ఫాస్ట్గా వచ్చేసి ఆర్య అతన్ని గట్టిగా హక్ అంటే పట్టుకుంటాడు. ఇలా హక్ చేసుకున్నట్టుగా గట్టిగా పట్టుకొని ఇంకా గిరగిర గిరగిర తిప్పేస్తాడు రాకేష్ని ఆర్య. తిప్పేసి ఇంకా కింద వేసి గట్టిగా కొడతాడు. నేలకేసి కొట్టి ఇంకా చెస్ట్ మీద చెయ్యి వేసి గట్టిగా కొట్టి అలా చూస్తూ ఉంటాడు ఆర్య. రాకేష్ కూడా చాలా భయంగా చూస్తూ ఉంటాడు. ఇంకా అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక ఆర్య అలా సీరియస్గా రాకేష్ని చూస్తూ ఉంటే రాకేష్ కూల్గా సైలెంట్ అయిపోతాడు. ఇంకా సైలెంట్ అయిపోయి రాకేష్ ఆ దెబ్బలు తగలటంతో ఇంకా అక్కడి నుంచి అందరూ పారిపోతారు. ఇక ఆర్య అలా చూస్తూ ఉంటాడు. అభయ్ రాకేష్ని పైకి లేపి కాలర్ అదే ఇలా ముందుకు లాగి గట్టిగా ఇలా తన్నేసి ఇలా అంటాడు, పోరా అని చెప్పి తిట్టేస్తాడు. తిడితే ఇక రాకేష్ దెబ్బలతో అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆర్య, అభయ్ వాళ్ళందరూ ఇంకా అందరూ కూడా ఆర్యని పైకెత్తుకొని ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఆర్య, అను వాళ్ళిద్దరూ కూడా ఇక్కడ అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. ఆర్యని ఎత్తుకుని తిప్పేస్తాడు. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అందరికీ అందరూ ఆయింట్మెంట్ రాస్తూ ఉంటారు. ఇక అక్కి రవికి, రవి చాలా ప్రేమగా ఉంటాడు ఇక్కడ. ఆ తర్వాత చిన్నోడికి సంధ్య, పెద్దోడికి శ్రావణి ఆయింట్మెంట్ అది వెన్నపూస రాస్తూ ఉంటే ఇంకా అప్పుడే అందరూ అక్కడ బిజీగా ఉంటే అను మాత్రం ఆర్య ఒకడే సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు రవి కోసం. రవిని మర్యాదగా చూసుకోవాలి అనుకోవటం, రవిలో కొంచెం మార్పు రావటం అవి గుర్తు తెచ్చుకొని ఆర్య సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి అను వస్తుంది. అను వచ్చి ఇలా అంటూ ఉంటుంది, సార్ అని అంటూ ఇలా భుజం మీద చేయి పెడితే గట్టిగా అరుస్తాడు ఆర్య. అబ్బా గౌరీ గారు, ఏంటి మీరు ఇంత మండుతున్న దాంట్లో ఇంకా నిప్పులు వేస్తారేంటి అని అంటూ ఉంటే, అయ్యయ్యో మీకు నొప్పిగా ఉంది సార్ అని అంటే, మరి అని కింద పడి మీద పడితే దెబ్బలు తగిలితే నొప్పి రావా అని చెప్పి ఆర్య సీరియస్ అవుతాడు. అయ్యో నన్ను క్షమించండి సార్, చూసుకోలేదు అంటే, ఇలాంటివి మాత్రం చూసుకో, ఏదేదో ఒకటి చేయటానికి వస్తావు అని అంటూ చెప్తే, అప్పుడు ఉండండి సార్ నేను వెన్న తీసుకొస్తాను, మీకు వెన్న రాస్తాను అంటే, కత్తితో కోసి దీనికి పదును పెట్టడము అంటారు అనేసి ఆర్య ఇలా సామెత చెప్తాడు. అప్పుడే అలా చూస్తూ ఇంకా అను నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది వెన్నపూస తీసుకురావటానికి. ఇక అక్కి రవికి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటే రవి ఆలోచిస్తూ బాధగా ఇలా అంటాడు, ఏంటి అక్కి నీకు నా మీద కోపంగా ఉందా అంటే, మీ మీద నాకు కోపం ఎందుకండి, మీరు నా భర్త అని అంటూ అక్కి అంటుంది. లేదు ఇప్పుడు నాకు ఆయింట్మెంట్ రాస్తున్నావు, మీరు నాకంటే చాలా గొప్ప కదా, మరి నేను ఇలా సేవలు చేయించుకుంటే నీకు నా గురించి చీప్గా అనిపించట్లేదా, బాధగా అనిపించట్లేదా అంటే, లేదండి, ఎంత ఆస్తి ఉన్నా సరే భర్తని భార్య ప్రేమగా చూసుకోవాలి, మిమ్మల్ని నేను అలాగే చూసుకుంటాను అంతే, నాకు ఆస్తులతో సంబంధం లేదు, మీరు బాగుంటే చాలు అని అక్కి అంటుంది. ఇక అప్పుడే రవి బాధగా ఆలోచిస్తూ ఉంటాడు. అక్కి ఎంత మంచిది, నేనే అనవసరంగా డిస్టర్బ్ చేశానా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటే ఇంకా అక్కి ఏమో ఆలోచిస్తూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. ఇంకా వెంటనే అక్కి అలా చూస్తూ రవికి వెన్నపూస రాస్తూ ఉంటే రవి చాలా బాధగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇంకా శ్రావణి పెద్దోడికి రాస్తూ పాపం చూడటానికే పేరుకి పెద్దోడు, అన్ని చిన్నపిల్లల లక్షణాలే అని బాధగా అది రాస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఏంటి శ్రావణి గారు అని అంటే, లేదు ఏముంది ఏం లేదు అంటే, ఏమీ లేదా అని అంటూ అడిగితే ఏం లేదని చెప్పాను కదా అని అంటూ వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. చెప్తే ఏం పోయిందంటే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే ఇక సంధ్య చిన్నోడికి రాస్తూ ఉంటే చిన్నోడు ఇలా అంటాడు, సంధ్య పెళ్ళయ్యాక కూడా ఎప్పుడు నాతో ఇలాగే ఉంటావా నువ్వు అని అంటే, ఇలాగే ఉంటాను, ఎందుకు మారిపోతాను అని చెప్పగానే, సరే అయితే ఇలాగే నువ్వు పెళ్ళైన తర్వాత కూడా నాతో ఇలాగే ప్రేమగా ఉండాలి సరేనా అని అంటే సరేనంటుంది. ఆ తర్వాత ఇంకా చిన్నోడు పెద్దోడు వీళ్ళు అక్కి రవి వాళ్ళు, అప్పుడు అక్కి రవి మందు రాసుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నప్పుడే ఇంకా అప్పుడు అను వచ్చి చూస్తుంది. అక్కి రవిని అలా ప్రేమగా వాళ్ళు ఉండటం చూసి నవ్వుకుని హ్యాపీగా ఆర్య దగ్గరికి వచ్చేస్తుంది. ఆర్య దగ్గరికి వచ్చి శంకర్ గారు అని అంటూ పక్కన కూర్చుంటుంది. అక్కడ రవికి ఎలా ఉందో అంటే పర్వాలేదు వాళ్ళిద్దరూ చాలా బాగున్నారు అని అంటూ చెప్తుంది. అంతేనా అని వాళ్ళిద్దరూ నిజంగా బాగున్నారా అని ఆర్య అడిగితే అవును నిజంగా బాగున్నారు, కావాలంటే చూడండి అని అంటూ అను అంటుంది. ఇక అప్పుడే ఆర్య అను ఇద్దరు మాట్లాడుకుంటూ చాలా హ్యాపీగా ఉంటారు. ఆర్య అనుని ప్రేమగా చూస్తూ నీలో నాకు నచ్చేది ఇదే అని అంటూ ఉంటాడు. ఏంటి సార్ ఏమన్నారు అని అంటూ అను అనగానే అది అది అని అంటూ ఏం లేదు అని అంటూ కవర్ చేస్తాడు. ఆ తర్వాత ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే బయట రవి సీరియస్గా నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు మాయ వాళ్ళ గురించి. ఆ తర్వాత ఇంకా ఇది రవి వాళ్ళ గురించి ఆలోచిస్తూ రాకేష్ కొట్టడం అదంతా గుర్తు తెచ్చుకుంటూ నన్ను ఇంత ప్రేమగా చూసుకునే వర్ధన్ ఫ్యామిలీ అక్కి అందరూ ఉండగా నేను ఇలా చేయటం కరెక్ట్ కాదు అని రవి సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. మాయ వచ్చి ఈ రవి మారిపోతున్నట్టుగా ఉంది అని వీడు మారకూడదు అనేసి వచ్చి మాట్లాడుతుంది. అన్నయ్య ఏదో ఆర్య మీద శంకర్ మీద కోపంతో అలా చేశాడు, నీ మీద కాదు అని అంటూ కవర్ చేసి చెప్తూ ఉంటుంది. అప్పుడే రవి అంటాడు, సరే తన మీద అని కోపం ఉంది అనుకో, అయినా తన మీద తప్పేముంది, ఆయనే కదా నన్ను కాపాడాడు అని రవి అంటాడు. ఇక ఈ రకంగా మాయ రవికి నచ్చ చెప్పడానికి చాలా ట్రై చేస్తుంది. అయినా సరే రవి వినిపించుకోకుండా వెళ్ళిపోతే మాయ ఇలా అనుకుంటుంది, రవి మాటల్లో తేడా కనిపిస్తుంది, వాడు మారిపోతే మా పరిస్థితి ఏంటి అని అనుకుంటూ ఉంటుంది.